నిజమే, ఈ రోజుల్లో వృద్ధాప్యానికి వచ్చిన తల్లులు తండ్రులు అనుభవిస్తున్న క్షోభ ఇంత అంతా కాదండి. ఎవరికీ చెప్పుకోలేక, చెప్పుకుంటే మొహం మీద పోస్తారని చెప్పి, కనుక కనుక ఇలాంటి కొడుకును కన్నామేమని చెప్పి అంటారేమని చెప్పి దిగమింగుకోవడం చేతగాక మెతుకు మింగుడు పడక ఎంతమంది ఎలా అల్లాడిపోతున్నారు. మన తల్లి మన తండ్రి మనకు అన్నం పెట్టడం మొదలు పెట్టినప్పుడు వెండి ప్లేట్లోనే పెట్టారు, వెండి స్పూన్తోనే పెట్టారు. అలాంటి తల్లిని అలాంటి తండ్రిని నిర్లక్ష్యం చేస్తూ ఇప్పుడు కుక్క ప్లేట్లో అన్నం పెడితే వాళ్ళ గుండె ఎలా తరుక్కుపోతుందో ఒక్కసారి ఆలోచించండి. మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడడు. మనిషి ఏం విత్తుతాడో దాన్ని కోయక తప్పదో, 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 తప్పదో. వృద్ధాప్యానికి వచ్చిన తల్లిని తండ్రిని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసే ప్రతి రాక్షసుడు ఈ వాక్యాన్ని విని బాగుపడితే మంచిది. లేదంటావా, నువ్వు పెద్దవాడైన తర్వాత, నువ్వు పెద్దదానివైన తర్వాత నీ కొడుకులు నీకు నరకం చూపిస్తారు, నీ కోడలు నీకు భూమి మీద నరకాన్ని చూపిస్తారు. జాగ్రత్త.